నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
గురువారం కలెక్టర్ మామడ మండల కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించి ఏర్పాట్లను సమీక్షించారు. పోలింగ్ కేంద్రంలో ఓటర్ల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి సారించిన కలెక్టర్ వరుసలో నిల్చుని ఓటు వేయడానికి వచ్చిన ప్రజలతో మాట్లాడారు. వారికి అందిస్తున్న సౌకర్యాలు తగిన విధంగా ఉన్నాయా అని తెలుసుకున్నారు.
నిర్మల్ జిల్లాలో ఫేజ్ వన్ ఎలక్షన్స్, గ్రామ పంచాయత్ ఫేజ్ వన్ ఎలక్షన్స్ చాలా పీస్ఫుల్గా జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపు మన లాస్ట్ రిపోర్టింగ్ సిక్స్టీ పర్సెంట్ వరకు ఆల్ సిక్స్ మండల్స్లో ఓటింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఎవ్రీ టూ అవర్లీ రిపోర్ట్ మనకి వన్ ఓ క్లాక్ ఇంకా రావడం జరుగుతుంది. చాలా పీస్ఫుల్గా ఉంది, ఎటు ఎటు ఏం ప్రాబ్లం లేదు. అన్ని ఓటర్స్కి కావాలి అన్ని వసతి కూడా, బేసిక్ వాటర్ టెంట్స్ అవన్నీ కూడా ప్రాపర్గా ఏర్పాటు చేయడం జరిగింది. మన దగ్గర ప్రతి పోలింగ్ స్టేషన్స్లో వాలంటీర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా వీల్చైర్ వాళ్ళు ఉన్నారు, లేకపోతే నడవడానికి ఎవరైనా ఇష్యూ ఉంటేనే వాళ్ళకి కూడా ప్రత్యేకంగా అడిషనల్గా హెల్ప్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మీరు చాలా సంఖ్యలో వచ్చి ఓటింగ్ చేయండి.